Welcome to my YouTube channel Ramesh online. ప్రభుత్వ పెన్షనర్లకు శుభవార్త. మాస్టర్ సర్కులర్ జారీ చేసిన RBI 8 సమస్యలకు పరిష్కారం, DR, AQP, life certificate etcetera. ఆ వివరాల గురించి ఒకసారి మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక విషయానికి వచ్చినట్లయితే, పదవీ విరమణ చేసిన ప్రభుత్వ ఉద్యోగులకు పెన్షన్ పంపిణీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏర్పాటు చేసిన సంబంధిత పథకాల ద్వారా జరుగుతూ ఉంటాయి. పింఛన్ చెల్లింపులు అధీకృత బ్యాంకుల ద్వారా జరుగుతూ ఉంటాయి. అలాగే ఈ చెల్లింపులు అనేవి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకు సంబంధించిన మాస్టర్ సర్క్యులర్లో పేర్కొన్న మార్గదర్శకాలకు కట్టుబడి ఉండాలి. ఇటీవల RBI మాస్టర్ సర్క్యులర్ను అప్డేట్ చేసింది. కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లకు పెన్షన్ చెల్లింపులను సంబంధించిన 8 నిర్దిష్ట సమస్యలను పరిష్కరిస్తూ చర్యలు తీసుకుంది. పెన్షన్ చెల్లింపుల్లో RBI తీసుకున్నటువంటి ఆ కీలక నిర్ణయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముందుగా dearness relief rate, DR rate. ప్రభుత్వం కరువు ఉపశమన రేటును పెంచిన సందర్భంలో బ్యాంకులు తమ పెన్షన్ పంపిణీ శాఖల వెంటనే సర్దుబాటు చేసి దానికి అనుగుణంగా పెన్షనర్లకు చెల్లింపులు చేయడానికి అధికారం ఇవ్వాలని ఆదేశించింది. RBI ప్రకారము బ్యాంకులు ప్రభుత్వ ఆదేశాలను మెయిలు, ఫ్యాక్సు లేదా ఈమెయిల్ ద్వారా సందేశాలను స్వీకరించడం లేదా సంబంధిత ప్రభుత్వ అధికారుల అధికారిక వెబ్సైట్ల నుంచి సమాచారాన్ని తిరిగి పొందడం ద్వారా అప్డేట్ చేసి DR చెల్లింపులను అయితే నిర్ణయించాల్సి ఉంటుంది. అయితే మరొకటి లైఫ్ సర్టిఫికేట్ సమర్పణ. పెన్షనర్లు జీవన్ ప్రమాణ్ ప్లాట్ఫామ్ ద్వారా తమ జీవిత ధృవీకరణ పత్రాలను సమర్పించే అవకాశం ఉంది. దీనివల్ల బ్యాంకుల శాఖలను సందర్శించాల్సినటువంటి అవసరం ఉండదు. పెన్షన్ మంజూరు అథారిటీ కూడా ప్లాట్ఫామ్లో నమోదు చేసుకుంటేనే ఈ ఎంపిక అనేటువంటిది అందుబాటులో ఉంటుంది. అదేవిధంగా మరొక అప్డేట్ చూసినట్లయితే సీనియర్ సిటిజన్ల పరిశీలన. సూపర్ సీనియర్ సిటిజన్లు అంటే 70 ఏళ్ల పైబడిన వారు, దీర్ఘకాలిక వ్యాధులు లేదా వైకల్యాలు, దృష్టి లోపాలు ఉన్న వ్యక్తులు వారి నివాసాల వద్దే లైఫ్ సర్టిఫికేట్లను సమర్పించే సౌలభ్యాల్ని అందించాలని రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా బ్యాంకులను ఆదేశించింది. అలాగే పెన్షన్ మరణించినటువంటి సందర్భంలో కుటుంబ పెన్షనర్ ప్రత్యేకంగా ఈ ప్రయోజనం కోసం కొత్త ఖాతాను తెరవమని కోరకుండా కుటుంబ పెన్షనర్ను ప్రస్తుత ఖాతాలోనే జమ చేయాలని RBI సూచించింది. అదనంగా కుటుంబ పెన్షన్ గ్రహీతగా పెన్షన్ చెల్లింపు ఆర్డర్, పెన్షన్ పేమెంట్ ఆర్డర్ PPOలో పేర్కొన్న జీవిత భాగస్వామి ఇంకా బతికి ఉంటే కేంద్ర ప్రభుత్వ పెన్షనర్లు కొత్త ఖాతాను తెరవాలని బ్యాంకులు ఆదేశించకూడదని అయితే ఈ సందర్భంగా RBI అయితే జారీ చేసినటువంటి సర్క్యులర్లో ఉంది. అదేవిధంగా మరొక అప్డేట్ చూసినట్లయితే పెన్షన్ ఎప్పుడు జమ అవుతుంది? పెన్షన్ చెల్లింపు అధికారులు ఇచ్చిన సూచనల ప్రకారము బ్యాంకులు పెన్షన్ను జమ చేయాలి. అదేవిధంగా అదనపు పెన్షన్ చెల్లింపు గురించి చూసినట్లయితే పొరపాటున పెన్షన్ ఖాతాకు అదనపు పెన్షన్ చెల్లింపు జమ అయితే అధికంగా చెల్లించినటువంటి మొత్తాన్ని తిరిగి పొందడంపై సూచనల కోసం సంబంధిత పెన్షన్ మంజూరు అధికారులను సంప్రదించాలని RBI బ్యాంకులకు సలహా ఇస్తుంది. అదనపు చెల్లింపు బ్యాంకు లోపం ఫలితంగా ఉంటే పెన్షన్ నుండి అధిక పెన్షన్ చెల్లింపు తిరిగి పొందడంలో జాప్యాన్ని నివారించి ఆ అదనపు నిధులను వెంటనే ప్రభుత్వానికి తిరిగి ఇవ్వాలి. బ్యాంకులు పెన్షనర్లకు వారి జీవిత ధృవీకరణ పత్రాలను అందుకున్న తర్వాత సంతకం చేసిన రసీదులు అందించాలని RBI ఆదేశించింది. అదనంగా డిజిటల్ జీవిత ధృవీకరణ పత్రాలను అందించే వారికి బ్యాంకులు డిజిటల్ రసీదును అందించవచ్చు. ఇక పెన్షన్ ఆలస్యం, పెన్షన్ చెల్లింపులకు బాధ్యత వహించే బ్యాంకులు పెన్షన్ లేదా బకాయిల చెల్లింపుల్లో ఏవైనా జాప్యాలకు పరిహారం అందించాలి. షెడ్యూల్ చేసిన చెల్లింపు తేదీ తర్వాత సంవత్సరానికి 8% చొప్పున లెక్కిస్తారు. ఈ పరిహారం పెన్షన్ల ఖాతాల్లో ఆటోమేటిక్గా జమ చేస్తారు. ఎలాంటి క్లెయిములు దాఖలు చేయాల్సినటువంటి అవసరం లేదు. అదేవిధంగా మరొక అప్డేట్ చూసినట్లయితే అనారోగ్య లేదా వికలాంగులైన పెన్షన్లకు పెన్షన్ చెల్లింపు. బ్యాంకు శాఖలను భౌతికంగా సందర్శించలేని లేదా అవసరమైన పత్రాలపై వారి సంతకం అందించలేని అనారోగ్యంతో ఉన్నటువంటి పెన్షన్లకు పెన్షన్ పంపిణీకి సంబంధించి రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా బ్యాంకులకు కొన్ని నిర్దిష్ట మార్గదర్శకాలను జారీ చేసింది. ఎలాంటి పరిస్థితుల్లో ఇద్దరు సాక్షుల సమక్షంలో చెక్కు, అలాంటి పరిస్థితుల్లో ఇద్దరు సాక్షుల సమక్షంలో చెక్కు లేదా ఉపసంహరణ ఫారంలపై ఒక గుర్తును అతికించడానికి బ్యాంకు తన అధికారులు ఒకరిని ప్రాధాన్యంగా అదే శాఖ నుంచి నియమించే అధికారం కలిగి ఉంటుంది. వారిలో ఒకరు నమ్మకమైనటువంటి బ్యాంకు సిబ్బంది సభ్యుడిగా ఉండాలి. ఈ విధంగానైతే ఈ 8 రకాల సేవలను అయితే RBI జారీ చేసినటువంటి సర్క్యులర్లో ఉంది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈనాటి సమాచారం. Thank you for watching my videos.